హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు? అయితే మనం ఇక్కడ దాకా వచ్చాము, ఇంకా ముందుకెళ్ళాలని చెప్పి అనుకుంటున్నాను. అలాగే నేను మీ సపోర్ట్ వల్లే నేను ఇంత దాకా వచ్చానని చెప్పి నాకు ఒక హ్యాపీనెస్ అనేది నాకుంది. మీ సపోర్ట్ వల్లే నేను ఇంత దాకా వచ్చాను. అలాగే ఇంకా ఇంకా సపోర్ట్ చేయాలని చెప్పి మీరు నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much all my subscribers. ప్రతి ఒక్కరు నాకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు, అలాగే లైక్ కొట్టిన వాళ్ళకి చాలా చాలా thank you so much. నేను మీకు ఎలా చెప్పాలో కూడా తెలీదు. నాకు తెలిసి ఒక 4-5 మంత్స్లో నేను అనుకున్న అచీవ్మెంట్ అవుతుందని చెప్పి నేను అనుకుంటున్నాను. అది అయితే చాలా బాగుంటుందని చెప్పి నేను అనుకుంటున్నాను. మీ సపోర్ట్ వల్ల మనం రీచ్ అవ్వాలని చెప్పి నేను ఆశిస్తున్నాను. అది వస్తే కనుక మన ఆనందం వేరు. ఆ ఒక్కరోజు వస్తుందని చెప్పి నేను అనుకుంటున్నాను. ఇక్కడ దాకా వచ్చాము, ఇక్కడ దాకా వచ్చాము. అస్సలు ఇక్కడ దాకా వస్తామని అనుకునే లేదు. నేను చెప్పాను కదా, మా అమ్మ చెప్పింది చెయ్యి చెయ్యి అని చెప్పి, నేనే వినలేదు. కానీ విన్నాను కాబట్టి ఇక్కడ దాకా వచ్చానని చెప్పి నాకు అనిపిస్తుంది. మనం ఇక్కడ దాకా రీచ్ అయ్యాను కాబట్టి ఇంకా ఒక 4-5 మంత్స్ మనకి మనం ఎలిజిబుల్ అవ్వచ్చు. ఒక 4-5 మంత్స్ ఎలిజిబుల్ అవ్వడానికి ట్రై చేయాలి. ట్రై చేయడం కాదు, నా వైపు నుంచి నేను 100% ఇస్తాను. అందులో 99% నాకు వీలు 99%లో 1% వీలు కాకపోయినా నేను ఖచ్చితంగా నేను నా వైపు నుంచి నేను వీడియోస్ పెడతాను, నేను ఎంటర్టైన్ చేస్తాను, అన్నీ చేస్తాను. మీరు సపోర్ట్ చేయడం మాత్రమే నా వీడియోస్ చూడండి, మీరు నన్ను సపోర్ట్ చేయండి. Friends, all my family members and friends and support చేసిన ప్రతి ఒక్కరికి అందరికీ thank you, thank you so much. నేను ఎలా చెప్పాలో కూడా మళ్ళీ నాకు తెలీదు. కాబట్టి ఇప్పటిదాకా ఫేస్ చేసాం ప్రాబ్లమ్స్, ఇప్పుడు దాకా జరిగినాయి, ఓకే. కానీ తర్వాత వచ్చేవి మంచి రోజులు ఉండాలని చెప్పి నాకే కాదు అందరికీ ఇప్పుడు దాకా ఫేస్ చేసాము, ఇప్పుడు దాకా ఫేస్ చేసాం ఫ్రెండ్స్, ఓకే. తర్వాత వచ్చే రోజు అందరికీ మంచి రోజులు ఉండాలని చెప్పి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే చాలా చాలామంది సఫర్ అవుతూ ఉంటారు. కాబట్టి ఆ సఫర్ నుంచి బయటికి రావాలంటే కొన్ని కొన్ని కారణాల వల్ల సఫర్ అవుతూ ఉంటారు. లోపల బాధ అనేది ఒకటి ఉంటుంది, ఎవరికైనా ఉంటుంది. బట్ వాళ్ళు ఎవరికి చెప్పుకోలేరు. అలాగే ప్రతి మనిషికి ఉంటుంది మనిషిగా పుట్టినందుకు. కాబట్టి నేను ఈ అచీవ్మెంట్ అనేది నాకు ఎలిజిబుల్ అనేది ఉంటే ఒక 4 మంత్స్లో కానీ 5 మంత్స్లో కానీ మనం అచీవ్ చేసుకోవచ్చు. ఇంతకన్నా ఆనందం నాకు ఇప్పుడు నేను ఆనందపడుతున్నాను నార్మల్గా, కానీ ఇంతకన్నా ఆనందం వచ్చే రోజులు ఉన్నాయని చెప్పి నాకు అనిపిస్తుంది. ఎందుకంటే మీ సపోర్ట్ వల్ల ఇక్కడ దాకా వచ్చా కాబట్టి ఇంకా నేను వెళ్తానేమోనని చెప్పి అనిపిస్తుంది. ఎలిజిబుల్ అయితే కనుక I'm so happy. నేను నా ఛానల్ కనుక ఎలిజిబుల్ అయితే నేను మీకు ఖచ్చితంగా చెప్తాను, ఇలాగే వీడియో పెట్టి చెప్తాను. కానీ నా వైపు నుంచి నేను కూడా 100% పెట్టాలి. అలా పెట్టకపోతే రీచ్ అవ్వలేము. కాబట్టి నేను నా అంతా నేను ప్రయత్నిస్తాను. మీరు కూడా నన్ను సపోర్ట్ చేస్తారనే చెప్పి నేను ఆశిస్తున్నాను. ఇక్కడ దాకా మీరు నన్ను సపోర్ట్ చేశారు, నన్ను ఇంకా ఇంకా సపోర్ట్ చేస్తారనే నేను కూడా అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీ వల్ల నేను ఇక్కడ దాకా వచ్చాను. Thank you, thank you friends. First ఇది అవుతుందా అవ్వదు అని చెప్పి నేను అనుకున్నా. మా అమ్మ లేదు ఇది అవుతుంది అవుతుంది అని చెప్పి నన్ను మా అమ్మ ఇక్కడ దాకా తీసుకొచ్చింది మా అమ్మగారు. కాబట్టి మనం ఏది అవ్వదనుకుంటామో దాన్ని మనం ప్రయత్నించి తీరాలి. అది ప్రయత్నిస్తేనే కదా మనకు దక్కేది. కాబట్టి ప్రయత్నించాం, ప్రయత్నించాం, ఇక్కడ దాకా వచ్చాము, ఇంకా ప్రయత్నించాలని చెప్పి నేను అనుకుంటున్నాను. నా ఫేస్లో హ్యాపీనెస్ ఉంది, బాధ ఉంది, అన్నీ ఉన్నాయి. బట్ అదొక్కటి యూట్యూబ్ అనేది ఒకటి క్లిక్ అయితే కనుక నేను సో హ్యాపీ, చాలా హ్యాపీగా ఉంటాను. అలాగే మీరు సపోర్ట్ చేసే వాళ్ళు కూడా నన్ను ఇంకా సపోర్ట్ చేస్తారని నేను ఇంకా ఇంకా కోరుకుంటున్నాను. కాబట్టి ఇప్పుడు హ్యాపీగానే ఉన్న తర్వాత ఇంకా ఇంకా హ్యాపీ అవుతానని చెప్పి అప్పటికి నేను అనుకుంటున్నాను. ఆ రోజు వస్తుందని చెప్పి అనుకుంటున్నాను. ఇప్పుడు బాధపడుతున్నాను కాబట్టి, ఇప్పుడు సఫర్ అవుతున్నాం కాబట్టి ఉంటుంది. మనీ వల్ల, దేనివల్ల అయినా మనం సఫర్ అవుతున్నాం కాబట్టి ఆ సఫర్ అనేది పోయే రోజు ఒక రోజు వస్తుంది. ఆ రోజు తొందరలో వస్తుంది అని చెప్పి నేను దేవుణ్ణి ఆశిస్తున్నాను. నేను అలాగే వీడియోస్ అనేది రోజు పెడతాను. మీరు నన్ను సపోర్ట్ చేయండి, ఓకేనా? ఓకేనా ఫ్రెండ్స్, మీరు నన్ను సపోర్ట్ చేయండి చాలు, నాకు ఇంకా ఏమీ వద్దు.
మీ సపోర్ట్ వల్లే నేను ఇక్కడికి వచ్చానని చెప్తున్నా. అలాగే మా అమ్మగారు మీది, నాదేమీ లేదు, మా అమ్మది మీది కాబట్టి నేను ఇక్కడ దాకా వచ్చాను. I'm happy. But ఇంకా హ్యాపీ అవుతానని చెప్పి త్వరలో నా ప్రయత్నం నేను ఒక 4-5 మంత్స్లో నేను గట్టి పట్టుకున్నాను అనుకోండి, యూట్యూబ్ని 4 మంత్స్లో గట్టి పట్టుకున్నాను అనుకోండి, నేను అనుకునే రీచ్, నాకు కావాలనుకునే హ్యాపీనెస్ అన్నీ వస్తాయి. ఒకటే కాదు, <clears throat> ఒకటే కాదు, నాకు కావాలనుకున్న హ్యాపీనెస్ అన్నీ వస్తాయి. కాబట్టి thank you, thank you, thank you all my subscribers. Thank you, thank you so much. నేను ఇంకేమీ చెప్పలేను కాబట్టి thank you so much. A problem వచ్చినా ఫేస్ చేయండి, ఏది వచ్చినా ఫేస్ చేయండి. ఓకే, బాధపడకండి. నా సబ్స్క్రైబర్స్ చెప్తున్నాను మీకు. మీరు ఒకవేళ బాధపడేలాగా ఎక్కువ మీకు ఒకవేళ మనసులో బాధగా ఉందనుకోండి, మౌనిక తోపుల అనే ఛానల్ అనేది ఓపెన్ చేయండి. ఓపెన్ చేసి అందులో కామెడీ వీడియోస్ చూడండి, మీకు ఆటోమేటిక్గా నవ్వు వచ్చేస్తుంది. ఎంత బాధ ఉన్న మనసులో మనకి ఎంటర్టైన్మెంట్ ఏదైనా చూసి నవ్వితే గనక మనకి మనసు ప్రశాంతంగా ఉంటుంది. అది చూసి చూసి ఇంకా నవ్వు వస్తుంది తప్ప మనకి బాధ అనేది గుర్తురాదు. కాబట్టి నా వీడియోస్ మీకు బాధ అనిపిస్తే నన్ను చూడండి, నా వీడియోస్ చూడండి, నా యూట్యూబ్లోకి వెళ్ళి నా వీడియోస్ చూడండి, మీకు కూడా హ్యాపీ హ్యాపీగా ఉంటారు. ఓకేనా? నేను మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తాను. నేను, మా అమ్మ, మా ఫాదర్ని కూడా దింపేశాను నేను, మా నాన్న కూడా దింపేశాను. అసలు రాదు మా డాడీకి. కాబట్టి అమ్మ లేదు, ఊరెళ్ళారు. కాబట్టి నేను ఈరోజు తీశాను. ఇది ఫ్రీగా ఉంటుంది కదా, ఎవరు లేనప్పుడు మాట్లాడచ్చు మనసులో మాట. ఎవరు లేనప్పుడు మీ అందరికీ చెప్తే బాగుంటుందని చెప్పి నాకు అనిపించింది. కాబట్టి I'm so happy, happy, happy. Okay, ఇంకా హ్యాపీనెస్ వస్తుందని నేను చెప్తున్నా. ఇప్పుడు దాకా స్ట్రగుల్స్ ఫేస్ చేశాం కాబట్టి త్వరలో అయినా హ్యాపీనెస్ అనేది వస్తుందని చెప్పి నేను అనుకుంటున్నాను. Thank you, thank you so much my relatives, my friends, all my lovely subscribers. Thank you so much for supporting me. Thank you, thank you. మీరు ఇంకా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా. Thank you, thank you, thank you so much.